అని చెప్పేదానికంటే ముందు ఒకటే చెప్తా, దగ్గరలో థియేటర్లు ఉంటే టికెట్లు బుక్ చేసుకోండి, థియేటర్లకు వెళ్ళి కూర్చుని సినిమా చూడండి. 3 గంటల 15 నిమిషాల సినిమా. అఫ్ కోర్స్ సినిమాలో మీకు ల్యాగ్ ఉంది అని అనిపించవచ్చు, బట్ నాకైతే పర్సనల్గా నాకు ఎలా అనిపించింది అని అంటే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్లీ మన నాగార్జున గారిది, ధనుష్ గారిది, తర్వాత హిందీ యాక్టర్ ఆయన ఎవరో ఉన్నారో విలన్ క్యారెక్టర్ చేశారు ఆయనది ఒకటి, తర్వాత రష్మిక, వీళ్ళు నలుగురు బాగా చేశారు. పర్ఫార్మెన్సెస్ మెయిన్ చాలా బాగున్నాయి. ఎందుకు అని అంటే సినిమాని నడిపించింది ఆ పర్ఫార్మెన్సెస్తోనే. సినిమా స్టోరీ అంత ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా ఒకే రిధంలో వెళ్ళిపోతుంది. ఎక్కడ నాకైతే పర్సనల్గా ఎక్కడ బోర్ కొట్టలేదు. At the same time starting సీక్వెన్స్లో మొదలు పెడితే ఎండింగ్ సీక్వెన్స్ మొత్తం ఆ ఫైర్తో స్టార్ట్ అయ్యి ఫైర్తో ఎండ్ అవుతుంది. నాకు అనిపించింది ఆ సీక్వెన్స్ బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు పర్ఫార్మెన్సెస్ ఒకటే కాకుండా. ఎవరు అని అంటే శేఖర్ కమ్ముల గారు డైరెక్టర్. నాకు ఆయన కంఫర్ట్ జోన్.